హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season nine నిజంగా ప్రోమో త్రీ చూసిన తర్వాత ఇది కదా కావాలి మాకు, Kalyan దగ్గర నుంచి ఫైర్ అయితే బయటికి వచ్చింది అన్నట్టుగా ఈరోజు సూపర్గా అయితే మాట్లాడాడు ప్రోమో త్రీలో, అంటే టాస్క్లో అనమాట. ఇక సంజనా గారికి అలాగే సుమన్ శెట్టి గారికి ఒక గేమ్ అయితే పెట్టేశారు, ఒక టవర్ని ఏర్పాటు చేయమని చెప్పి ఆ బాక్సెస్ అన్నిటిని ఒక టవర్గా పెట్టాలి. సో ఇక వాళ్ళిద్దరూ ఆడుతున్న టైంలో ఇద్దరు టవర్స్ అయితే బాగానే పెట్టేశారు. హైట్ కొద్దిగా ప్రాబ్లం ఉన్నప్పటికీ సుమన్ శెట్టి గారికి ఆయన బాగా ఆడారు. ఇక సంజనా గారు ఆమె కూడా ఆమె వీలైనంత వరకు ఎగిరైనా కానీ వాటిని సరిగ్గా అరేంజ్ అయితే చేసేశారు. కానీ ఇక్కడ టవర్ అంటే మనకందరికీ గుర్తొచ్చేది ఏంటి, టవర్ ఎప్పుడు కూడా చక్కగా ఉంటేనే పిల్లర్స్ అనేవి బాగుంటుంది కదా. ఇక ఇక్కడికి వచ్చేసరికి సుమన్ శెట్టి గారిది టవర్ అయితే కాస్త వంకరగా ఉంది, ఇక ఈమెదైతే స్ట్రైట్గా ఉంది. ఇక్కడ సంచాలక్గా Kalyan అయితే పెట్టేశారు. నిజంగా Kalyan అయితే ఈరోజు Kalyan వర్సెస్ తనూజాలో నిజంగా సూపర్గా ఇచ్చి పడేశాడు తనూజాకి. ఇక అమ్మాయి మాట్లాడిన ప్రతి మాటకి కూడా అసలు నువ్వెవరు, అసలు నువ్వెందుకు సంచాలకుని ప్రశ్నిస్తున్నావు అని చెప్పేసి నిజంగా ఫైర్ మొత్తం చూపించేశాడు. ఇది కదా కావాల్సింది. ఇన్ని రోజుల నుంచి ఇలా మాట్లాడితే మిమ్మల్ని ఎవరైతే మిమ్మల్ని అన్యాయం చేస్తున్నారో ఆటలో వాళ్ళందరితో ఈ రకంగా నామినేషన్స్లో కానీ మాట్లాడుంటే అసలు మీ గ్రాఫ్ ఇంకా వేరే లెవెల్లో ఉండేది. ఇక ఫస్ట్ ప్లేస్కి ఇక ఎవ్వరూ వచ్చుండే వాళ్ళే కాదు, ఎంతమంది తోపులైనా కానీ ఇక మీ ఓటింగ్ ముందు కిందే ఉండేవాళ్ళు కదా. ఇది మాకు కావాల్సింది అన్నట్టుగా ఈరోజు చాలా బాగా మాట్లాడతారు. మరి ఎపిసోడ్లో ఎంతవరకు చూపిస్తారనేది మనకైతే తెలీదు, కానీ అదే తనూజాకు మాత్రం అసలు ఇచ్చి పడేశాడనే చెప్పాలి. ఇక తనూజ ఏంటి, నువ్వు ముందు చెప్పలేదు కదా టవర్ ఇట్లుండాలి అట్లుండాలంటే, ఇక్కడ టవర్ కాదు సమస్య, టవరు ఇద్దరు పెట్టేశారు, మేబీ టైం లోపలే పెట్టేసినట్టున్నారు. కానీ దాని తర్వాత ఏంటి, టవర్ పెట్టేశారు, దాని తర్వాత ఏం చూడాలి, టవర్ ఎలా ఉందనేదే కదా చూడాలి. ఇద్దరు పెట్టేసినప్పుడు సెకండ్ ఏంటి మిస్టేక్ అనేది చూస్తారు కదా. ఈ అమ్మాయి కొన్ని వాటిల్లో లాజిక్లు మాట్లాడుతుంది, కొన్ని వాటిల్లో ఆ అమ్మాయికి ఫేవర్గా ఉన్నవాడితే కామ్గా ఉంటుంది. ఇక ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం కూడా ఏదో మాట్లాడుతుంది, ఏదో ఒకటి చూపించాలి కదా మనం కూడా అన్నట్టుగా. కానీ ఇక్కడ ఫేర్ అన్ఫేర్ అనేది ఒకటి ఉంటుంది కదా. నిజంగా సూపర్ Kalyan, ఇలాగే ఉంటూ ఇలాగే ఆడు, సూపర్గా ఆడుతుంది.